హాయ్ అండి, welcome back to my channel. మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఫంక్షన్కి అయితే వచ్చామండి. ఈ ఫ్రెండ్ వచ్చేసి మా స్కూల్ ఫ్రెండ్ అనమాట. మేమందరం అయితే ఒకే దగ్గర గ్యాదర్ అయితే అయ్యామండి. చాలా రోజుల తర్వాత అయితే కలుసుకున్నాము. మా చిన్నప్పటి ఫ్రెండ్స్ అండి. ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూల్లో చదువుకున్నాము. వీళ్ళందరూ వచ్చేసి స్కూల్ ఫ్రెండ్స్. ఇంకా అందరిని అయితే ఒక్కొక్కరిని పరిచయం చేపిస్తాను. వాళ్ళందరూ మంచి ఫీల్డ్లో అయితే ఉన్నారండి. ఇక్కడ నా పక్కన ఉన్న తను వచ్చేసి భారతి, తను టీచర్. తన వెనక ఉంది సంధ్య, తను వచ్చి బ్యూటీషియన్. తినొచ్చేసి నాగలక్ష్మి,
T R S political leader.
తినొచ్చేసి గిరిజ, బ్యాంక్లో జాబ్ చేస్తుంది. తన పక్కన అనిత, తను స్టిచ్చింగ్. తను వచ్చేసి చేయి చూపిస్తుంది. తను వచ్చేసి ఉమా, సాఫ్ట్వేర్. తన పక్కన ఉంది మహాలక్ష్మి, తను జాబ్. అట్ లాస్ట్కున్న అమ్మాయి వచ్చేసి తను కూడా హౌస్ వైఫ్ అండి, విజయ. నాకు ఎల్కేజీ వెళ్ళే పాప అయితే ఉందండి. ఇలా అందరం ఒక మంచి ఫీల్డ్లో అయితే ఉన్నాము.
ఇప్పటికి
ఈ అందరం అయితే కలిసి ఉన్నామండి. మా స్కూల్ వచ్చేసి వైఎంసీఏ అండి, నారాయణగూడ. ఎవరైనా నారాయణగూడ ఈ స్కూల్ పేరు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్లో చేయండి. Y M C A Narayanguda Madapati Hanumantharao girls high school అండి. మేము చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో అయితే చదువుకున్నామండి. గవర్నమెంట్ స్కూల్ కదండి అప్పట్లో, అంటే ఇంకా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం కాబట్టి ఇంకా చాలామంది చాలా ఏరియాస్ నుంచి అయితే వచ్చారు. ఇంకా వెళ్ళడం రావడం బస్సులలో అయితే చాలా అయితే రిస్క్ తీసుకొని అయితే వచ్చేవాళ్ళమండి. మేము కూడా మా ఇంటి దగ్గర నుంచి స్కూల్కి అయితే వన్ అవర్ జర్నీ అండి. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి, నైన్ ఓ క్లాక్ స్కూల్ అయితే సెవెన్ ఓ క్లాక్కి ఇంట్లో నుంచి వెళ్ళే వాళ్ళం. స్కూల్ ఫోర్ ఓ క్లాక్ అయిపోతే మేము ఇంటికి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయితే అయ్యేదన్నమాట. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంకొక ఫ్రెండ్ కూడా వచ్చిందండి. తను వచ్చేసి దివ్య, వాళ్ళ వాళ్ళ పాప అండి, చిన్న పాప. ఇంకా వాళ్ళ సార్తో ఇంకొక బాబు కూడా ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీతో అయితే వచ్చింది తను కూడా. తను కూడా సాఫ్ట్వేర్ అండి. ఇంకా అందరం అయితే చూడండి, ఆల్మోస్ట్ అందరూ ఫంక్షన్ని చూస్తున్నారు. మేము మాత్రం చూడండి పిచ్చోళ్ళలాగా మేము ముచ్చట్లు మా ముచ్చట్లు మాకే ఉన్నాయి, మేము మేమే చూసుకుంటున్నాము. అందరూ చైర్లు అటువైపు ఉంటే మేము మాత్రం చూడండి ఇటువైపు వేసుకొని పిచ్చి పిచ్చిగా కామెడీస్ మాట్లాడుకోవడము, అసలు ఎంజాయ్ అయితే చేసామండి. కానీ చాలా రోజులైంది కదండి మేము కలవక. ఇలా ఫంక్షన్స్ ఉన్నప్పుడైతే మీట్ అవుతున్నామండి. ఒకసారి మేము స్టార్ మహిళకైతే వెళ్ళాము. అప్పుడు కూడా టీవీలో అయితే వచ్చింది. అది లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అప్పుడు నేను సోను చిన్నగా ఉన్నప్పుడైతే వెళ్ళాను. ఇంకా ఫంక్షన్ అయితే పూర్తయిపోయిందండి. మేము పైకైతే స్టేజ్ పైకి అయితే వెళ్ళి ఇంకా అమ్మాయికి అయితే గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేసాము. గిఫ్ట్ అంటే మేము గిఫ్ట్ తీసుకోలేదండి, ఇంకా అమౌంట్ ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి అమౌంట్ అయితే ఇచ్చాము. అందరము కొంత కొంత అమౌంట్ అయితే వేసుకొని అందరం కలిసి అమౌంట్ అయితే ప్రజెంట్ చేసామన్నమాట. మా ఫ్రెండ్స్ అయితే టెన్ మెంబర్స్ అయితే వచ్చామండి ఇక్కడికి. ఇంకా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే గ్రూప్లో అయితే ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇంకా ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే రాలేదండి. అందరికీ కుదురుతుంది, కొందరికి కుదరదు కదండి. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సిక్స్ ట్వంటీ అంటే ఫంక్షన్ స్టార్ట్ అయ్యేసరికి నైన్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి డిన్నర్ అండి. ఇంకా డిన్నర్ దగ్గర కూడా వచ్చేసాము. చాలామంది ఫ్యామిలీస్ తోటి సింగిల్గా కూడా వచ్చారు. వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాము. అప్పటికే టెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా చాలామంది ఇంటికి రీచ్ అయ్యేదాకా మేమందరం మెసేజ్ అయితే చేసామండి చాలామందికి. ఇంకా గిరిజ మాత్రం వన్ థర్టీకి అయితే నైట్ వన్ థర్టీకి అయితే రీచ్ అయిందండి. చాలా ఇబ్బంది, చాలామంది లాంగ్లో కూడా ఉంటారు. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో, చాలా ముద్దుగా అనిపించింది కదా. దీని ఒక్కతే లాస్ట్ అండి, చిన్నగా ఉంది. ఇంకా అందరి ఫ్రెండ్స్ పిల్లలైతే కొంచెం పెద్ద పెద్దగానే ఉన్నారు. మా స్కూల్ వచ్చి ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అక్కడ ఏరియా వాళ్ళు ఎవరైనా చూసున్నా కామెంట్ చేయండి. మా బ్యాచ్ వచ్చేసి టెన్త్ బ్యాచ్ వచ్చేసి two thousand four and five అండి. అప్పట్లో మా టెన్త్ అయితే అయిపోయింది. ఇంకా చాలామంది మిస్ అయిపోయారు. ఎవరైనా మన క్లాస్మేట్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే నాకు మెసేజ్ చేయండి, నెంబర్ అయితే సెండ్ చేయండి. మీలో కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇలాంటి ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నారు కదా, మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ని కూడా మీరు కూడా మిస్ అవుతున్నారు కదా, మిస్ అవుతే కామెంట్ చేయండి. లాస్ట్లో అయితే మా ఫ్రెండ్తో అయితే ఫోటో దిగేసి అందరము పోతున్నాము. చాలా లేట్ అయిపోయిందనమాట, అప్పటికే లెవెన్ అయిపోతుంది. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫంక్షన్ కానీ వెళ్ళాం కానీ మేమైతే మా ఫ్రెండ్స్ అందరినీ అయితే కలిసామండి. చాలా ఎంజాయ్ అయితే చేసాము. నెక్స్ట్ ఎవరు ఫంక్షన్ చేస్తారో అక్కడైతే మళ్ళీ మీట్ అవుతామండి. బాయ్.